తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు వెంపటి మాధవనాయుడు వెంకటగిరి ఎమ్మెల్యే కురువండ్ల రామకృష్ణ తమ పార్టీ కార్యాలయంలో ఏపీ బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ట్రస్ట్ సభ్యులకు అధిక మొత్తంలో విరాళాలు అందజేశారు వెంకటగిరి నియోజకవర్గ పరిధిలోని బాలయపల్లి మండలం జార్లపాడు గ్రామానికి చెందిన ముప్పాల శేషగిరిరావు భారతదేశం తరఫున ఈజిప్ట్లో జరిగే అంతర్జాతీయ అందుల క్రీడా పోటీల్లో పాల్గొనడం అభినందనీయమన్నారు వెంకటగిరి నియోజకవర్గం నుండి భారతదేశం తరపున అంతర్జాతీయ అందుల క్రీడలలో పాల్గొంటున్న ముప్పాల శేషగిరిరావు పోటీలలో గెలుపొంది నియోజకవర్గానికి తమకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు ఈ సందర్భంగా ఒక లక్ష అరవై వేల రూపాయలు చెక్కు ఇరవై వేల రూపాయల నగదును అందించి అభినందించారు ఈ కార్యక్రమంలో వారితో పాటు శ్రీరామదాసు గంగాధర్ బీరం రాజేశ్వరరావు మురళీ నాయుడు తదితరులు పాల్గొన్నారు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వాళ్ళకంతా కూడా ఈ వెంకటగిరి నియోజకవర్గంలో నమస్కారం తెలియజేసుకుంటున్నాము ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఈ బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉందని మీకు అందరూ కూడా కొందరు తెలుసో తెలియదో నాకైతే తెలియదు ఆ ప్రో స్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్ బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేదానికి ఇది వన్ ఇయర్గా చాలా గట్టిగా పనిచేస్తూ ఉంది ఎందుకంటే ఈ యొక్క యువకుల్ని ముఖ్యంగా ఆర్ఫన్స్ కానీ బ్లైండ్ మెయిన్గా అందులు అందులో పార్షియల్ అందులో పూర్తి అందరూ కూడా ఈ యొక్క స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి గెలిచే అవకాశం చాలా ఉంది ఇది నేషనల్ లెవెల్లో జరుగుతూ ఉంటుంది లోకల్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్ కూడా జీవిత లైవ్లో జరుగుతుంది ఈ జరిగే కార్యక్రమంలో ఈ యొక్క అసోసియేషన్ని మీ మన వెంకటగిరి నుంచి వెంకటగిరి టౌన్లో ఉండే నా నరసయ్య అంటే ఎమ్మెల్యే గారి సేమ్ విలేజే అతను ఈ యొక్క అసోసియేషన్ని స్టార్ట్ చేసి ఈ అంటే దీనికి కారణం కూడా వెంకటగిరి నుంచి ఈ యొక్క బ్లైండ్ స్టూడెంట్ తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో చదువుతూ ఇప్పుడు ఆయన పిహెచ్డీ చేస్తున్నాడు మీకు అందరికీ తెలుసో తెలియదు ఆయన ముప్పాల అసోసియేషన్ పిహెచ్డీ చేస్తున్నాడు పిహెచ్డీ చేస్తూ స్పోర్ట్స్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ మిగతా ఆయన ఒక్కడే కాకుండా మిగతా బ్లైండ్ స్టూడెంట్స్ కానీ బ్లైండ్లో ఆ యొక్క చాతుర్యం ఉండి నైపుణ్యం ఉండే యొక్క స్పోర్ట్స్ కలిగిన యువకులంతా కూడా సమీకరించి ఒక అసో ఏర్పడి వన్ ఇయర్గా ఇప్పుడు నాలుగు ఫోర్ నేషనల్ లెవెల్స్లో కూడా ఫోర్ సిటీస్లో అంటే యూపీలో లక్నో అహ్మదాబాద్ గుజరాత్ చెన్నై ఉత్తరప్రదేశ్ లక్నోలో నాలుగు స్టేట్లో పాల్గొన్నారు వీరే కాదు దీంట్లో ఉండే ఇద్దరు ఆడపిల్లలు కూడా వాళ్ళు కూడా కూడా కలిపి ఈ యొక్క పార్టిసిపేట్ చేసి కొన్ని గెలవడం జరిగింది ఫుట్బాల్లో కానీ జూడో కానీ ఈ యొక్క గోల్బాల్ కానీ ఈ యొక్క మూడు గేమ్స్లో పాల్గొని వీళ్ళు పథకాలు సాధించడం జరిగింది అలాగనే ఇప్పుడు నేషనల్ లెవెల్స్లో ఉన్న గోల్బాల్ గోల్బాల్ అనే ఒక ఆట ఆటకి నేషనల్ లెవెల్స్లో పోటీ జరిగితే ఇక్కడ గుజరాత్లోనే ఇక్కడ పో గుజరాత్ పోటీ జరిగితే అంటే ఆ యొక్క పోటీలో ఎవరైతే నాణ్యమైన గేమ్ సాధించి నాణ్యమైన ప్రదర్శించి నేషనల్ లెవెల్లో భారత జా భారతదేశంలోనే ఆరు మందిని సెలెక్ట్ చేశారు ఆ మందిలో ఈ వెంకటగిరి కాన్స్టిట్యుని జారలపల్లి గ్రామం జారల జారల గ్రామం జారలపాటి గ్రామం జారలపాటి గ్రామం నుంచి ఈ అబ్బాయికి ఆ ఆరు మందిలో ఈ అబ్బాయి కొడుకు సారెట్ అయ్యారు చాలా చాలా మనకి ఎస్పెషల్లీ వెంకటగిరి కాన్స్టిట్యున్సీకి చాలా గర్వకారణ తప్పకుండా ఈ ఆరు మందిలో తను ఒకడు ఇప్పుడు వీళ్ళు ఈ ఆరు మంది ఈజిప్ట్ వెళ్ళి ఇంటర్నేషనల్ అంతర్జాతీయ పోటీలో ఈజిప్ట్ వెళ్ళి ఈజిప్ట్లో ఖైరోలో వెళ్ళి ఇక వీళ్ళు ఒక పది రోజులు అంటే సెప్టెంబర్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు అక్కడ జరిగే అంతర్జాతీయ పోటీల్లో అందుల పోటీల్లో పాల్గొనిపోతున్నారు ఆ యొక్క కార్యక్రమానికి అతను వెళ్ళేదానికి కూడా ఏమంటే ఇవి అంతా కూడా ఏమవుతుందంటే ఏ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయడం లేదా ఫండ్స్ లేవని మన శాఖ ఉంది ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే కూడా వాళ్ళకేం ఫండ్స్ లేవన్నా అటువంటి కొంచెం ముందుకు వచ్చి అసోసియేషన్ తరఫున కొందరు కావాల్సిన ఒక వ్యక్తులు కానీ ఏదో మా తరఫున కానీ మాకు కావాల్సిన కొంత దీనికి కావాల్సిన సాంగ్లు కలెక్టర్ కూడా మన కలెక్టర్ కూడా ఒక లక్ష రూపాయలు ఒక ఎన్జిఓ ద్వారా విరాళంగా ఇప్పించాడు వన్ ల్యాక్ మన తిరుపతి కలెక్టర్ వన్ ల్యాక్ రూపీస్ విరాళంగా వేరే ఎన్జిఓ ద్వారా ఇప్పించాడు అలాగనే కొంతమందితో మేము కూడా ఇప్పించడం జరిగింది ఇప్పుడు ప్రస్తుతం మా యొక్క ట్రస్ట్ ఉంది ఇది ఐటీఎం ఇన్స్టిట్యూట్ ఫర్ టెక్నాలజీ అండ్ మేనేజ్మెంట్ ముంబై ఇన్స్టిట్యూట్ ఫర్ టెక్నాలజీ అండ్ మేనేజ్మెంట్ ఐటీఎం ట్రస్ట్ అంటారు దాని ద్వారా ఒక లక్ష అరవై వేల రూపాయలు అతని ఈ యొక్క ప్రోగ్రామ్ను స్పాన్సర్ చేస్తూ ఆయన సపోర్ట్ చేస్తున్నాం ఆ యొక్క చెప్పు నేను తీసుకుని వచ్చి ఎమ్మెల్యే గారి ద్వారా ఇప్పుడు అసోసియేషన్ అధ్యక్షుడు ఇచ్చేదానికే ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది ఎమ్మెల్యే కూడా పూర్తిగా దీని మీద మంచి అవగాహన ఉంది కాబట్టి ఈ కార్యక్రమం ఆ యొక్క స్పాన్సర్షిప్ ఇచ్చేదానికి మాత్రం ఏర్పాటు చేయడం జరిగిందండి ఈ యొక్క నాకు కానీ కలెక్టర్ కానీ మన ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కానీ దీనికి స్పాన్సర్ చేసిన ఎవరైతే చేశారో వాళ్ళ అసోసియేషన్ కానీ ఇది ఒక మంచి అవకాశం వాళ్ళకి శేష్ ధర కలిగిందని నేను భావిస్తూ ఈ యొక్క చెక్కు తీసుకుని ఇచ్చేదానికి రావడం జరిగిందండి మన ఆంధ్రప్రదేశ్లో బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున మన వెంకడగిరి నియోజకవర్గం బాలయ్యపల్లి మండలం జార్లపాడు గ్రామ నివాస అయినటువంటి ముప్పాడ శేషగిరి అంతర్జాతీయ క్రీడల్లో మన మన భారతదేశం తరఫున ఈజిప్ట్ దేశంలో జరగబోయే గోల్ బాల్ క్రీడలు కూడా పోటీలు కూడా పాల్గొనబోతున్నారు ఇది మన వెంకడగిరి నియోజకవర్గానికి చాలా గర్వకారణంగా ఉంది ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి క్రీడల్లో పాల్గొని మనకి మంచి పేరు తెచ్చేదానికి కూర్చొని తెస్తున్నారు బట్టి వాళ్ళకి ఎప్పుడూ మనం రుణపడి ప్రభుత్వం తరఫున కానీ అన్ని రకాలుగా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ అదేవిధంగా అన్న మాధవారు కూడా పెద్ద మనసు చేసుకొని వాళ్ళ అసోసియేషన్ ద్వారా ఒక లక్ష అరవై వేలు నేను కూడా ఒక ఇరవై వేల రూపాయలు క్యాష్ ఇస్తాను గతంలో మా అధికారం లేనప్పుడు వైసీపీ గవర్నమెంట్లో మా అబ్బాయి ఫుట్బాల్గా ఫుట్బాల్కి మినీ వరల్డ్ కప్కి ఆస్ట్రేలియాలో ఆడారు దానికి వాళ్ళు ఆ ఫుట్బాల్ నేర్చుకోవడానికి కానీ ఆ కాలేజీలో చేర్పించడానికి కానీ ముఖ్య కారణం మా ఎమ్మెల్యే కొనుగొండ రామకృష్ణ గారు జేఏన్ కాలేజీలో చేర్చి అక్కడే ఫుట్బాల్ ట్రైనింగ్ ఇచ్చి వరల్డ్ కప్ మినీ వరల్డ్ కప్ ఆస్ట్రేలియాలో ఆడించాడు దానికి ఆయన కృతజ్ఞత కూడా ఈ నేను ప్రెసిడెంట్గా ఉన్నాను వన్ ఇయర్ నుంచి దీని మీద అనేక రకాలుగా నేను తిరిగి జాతీయ ఉపాధ్యక్షులైన మాధవ్ నాయుడు గారి సహకారంతో ఎమ్మెల్యే గారి సహకారంతో ఎస్పి సుబ్బరాయ్ సారు కలెక్టర్ గారి సహకారంతో నేను వన్ ఇయర్ నుంచి ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తున్నాను ఇదే కాదు జూడో ఫుట్బాలు కబడ్డీ ఇవన్నిటిల్లో కూడా నేను మన జాతీయ స్థాయిలో అనేక పథకాలు వచ్చాయి మా అసోసియేషన్కి బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్కి ఇప్పుడు నేషనల్లో అంతర్జాతీయ స్థాయిలో ఈజిప్ట్లో జరిగే ఈ మ్యాచ్ గెలిచి ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు మీ నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాను